విద్యతో పాటు న్యాయ విజ్ఞానం ప్రతి ఒక్కరికి ఉండాలని, తద్వారా శాంతియుత సమాజ స్థాపన జరుగుతుందని శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల 9న జరగనున్న ప్రపంచ వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీకాకుళం నగరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల తిరుమల జూనియర్ కళాశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసినాయుడు మాట్లాడుతూ ఆర్టికల్ 21 గురించి విపులంగా వివరించారు. రాజ్యాంగం పిల్లలకు అనేక హక్కులు కల్పించిందని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్యార్థులకు చట్టాలపై పూర్తి అవగాహన ఉండాలని, రాజ్యాంగం కల్పించిన హక్కులను ఉల్లంఘించకూడదన్నారు. స్వేచ్ఛ, సమానత్వం రాజ్యాంగం కల్పించిన హక్కులని, వీటిని ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చదువుకోవలసిన వయసులో ఉన్న విద్యార్థులు ఎక్కడైనా వెట్టి చాకిరీ చేస్తూ కనిపిస్తే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ దృష్టికి తీసుకురావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మనం చేసే పనిలో ఖచ్చితత్వం ఉండాలని, నేటి బాలలే రేపటి పౌరులు, దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉందన్నారు. సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ న్యాయ నిపుణుల సలహాలు, సూచనలు తీసుకోవాలన్నారు. విద్యార్థుల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉండాలి. గురువులు చెప్పిన విషయాలు శ్రద్ధగా విని తిరిగి చదవటం చాలా ముఖ్యం అన్నారు. ఏ రోజు చెప్పినది ఆ రోజు చదవటం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. ఫైనల్ ఎగ్జామ్స్ సులభంగా రాయవచ్చని న్యాయమూర్తి సన్యాసి నాయుడు సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవా సంస్థ సభ్యులు గేదెల ఇందిరాప్రసాద్, కళాశాల ప్రిన్సిపాల్, సిబ్బంది పాల్గొన్నారు.
దానికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి. అంటే కట్టి కాలినంత వరకు లేదా భూమిలో కూర్చున్నంత వరకు కూడా మన భారత రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పిస్తుంది. అందులో ముఖ్యంగా ఆర్టికల్ 21. ఈ ఆర్టికల్ 21 ప్రకారం ఏంటంటే, పుట్టిన ప్రతి వ్యక్తికి జీవించే హక్కు. అంటే జీవించడం అంటే విత్ డిగ్నిటీ. అలాగే లైవ్లీహుడ్ పొందే హక్కు. లైవ్లీహుడ్ అంటే తెలుసు కదా.